Hi hello welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మనం ఇక్కడ అన్నమయ్య జిల్లాలో ఓ ఇన్సిడెంట్ జరిగింది. అదేంటి అనుకుంటున్నారా? ఒక్కసారి వీడియో చూద్దాం. ఏంటి వీడియో చూద్దామన్నారు, మొత్తం ఇక్కడ వెహికల్ కాలిపోతుంది అని చూస్తున్నారా? ఇది టిడిపి ప్రచారణ వెహికల్ అండి. ప్రచారం చేస్తూ అలా వెహికల్ వెళ్తుండగా ఎవరో గుర్తు తెలియని ఇద్దరు దుండగులు అక్కడికి వచ్చి డ్రైవర్ కారులో ఉండగానే దానిపైన నిప్పంటించేశారు కిరోసిన్ పోసి. అసలు ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఇంతవరకు ఓ క్లారిటీ లేదు. దీనిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు అసలు ఏం జరిగిందా అని. సో ఎవరైతే ఇద్దరు దుండగులు దానిపైన కిరోసిన్ పోసి నిప్పంటించారో అది చూసిన డ్రైవర్ వెంటనే అక్కడున్న వెహికల్లో నుంచి బయటికి దిగి ఇట్లా బయటికి దిగగానే అక్కడ మంటలు మొత్తం ఇంత ఘోరంగా అంటుకున్నాయన్నమాట. సో ఇతను అనమాట. ఇప్పుడు చూద్దాం. టిడిపి ప్రచార వాహనానికి నిప్పు. ఏపీ అన్నమయ్య జిల్లా విట్టలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. టిడిపి ప్రచారణ వాహనానికి ఇద్దరు దుండగులు నిప్పు పెట్టారు. బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు వాహనంలో డ్రైవర్ ఉండగానే పెట్రోల్ పోసి నిప్పంటించారు. అప్రమత్తమైన డ్రైవర్ కిందకు దూకడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. టిడిపి శ్రేణులు ఆందోళనలకు దిగటంతో 2 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. నిందితులను పట్టుకుంటామని పోలీసులు హామీ ఇవ్వగా ఆందోళన విరమించారు. సో ఇక్కడ చూస్తున్నాం కదండి, తను వెంటనే బయటికి దిగాడనమాట. తనకి స్వల్ప గాయాలు అయ్యాయి. సో అది ఎవరో కూడా తెలియదు, బైక్ పైన వచ్చి అలా పెట్రోల్ పోసేసి సడన్గా ఫైర్ అంటించేసి అలా వెళ్ళిపోయేసరికి ఎండలు ఎలా బగ్గుమంటున్నాయి. ఆ ఎండలో ఇలాంటి ఇన్సిడెంట్ ఇలాంటివి చూసిన ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ అయితే దాదాపు 2 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయిపోయింది అనమాట అక్కడ. సో టిడిపి వాళ్ళు కొంతమంది ఏమని ఆరోపిస్తున్నారంటే ఇది అపోజిషన్ పార్టీ చేసిన పని, కావాలని ప్రచారాన్ని అడ్డుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. అయితే ఇంకొంతమంది నెట్టింట ఈ వీడియో వైరల్ కాగా కామెంట్లు ఏమని వచ్చాయి, చాలామంది ఏమని మాట్లాడుతున్నారు అంటే సింపతి కోసం మీరే చేశారా, లేకపోతే నిజంగానే అపోజిషన్ పార్టీ చేసిందా అని ఊహాగానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయన్నమాట. వీటిపైన పోలీసులు అయితే మేము డెఫినెట్గా నిందితులను పట్టుకుంటామని చెప్తూ వస్తున్నారు. మరి వేచి చూద్దాం అంతవరకు నిందితులు ఎవరు అనేది తెలిసిపోతుంది.